Hello everyone, welcome to VVvlogs. ఈరోజు నేను మీకు మేము బతుకమ్మ పండగ ఎలా చేసుకున్నాము, 9 నవరాత్రుల్లో 9 నైవేద్యాలు ఏమేం పెట్టుకున్నామో చూపిస్తాను. ముందుగా సత్తుపిండి లడ్డూలండి. సత్తుపిండి లడ్డూలు చేయాలంటే ముందుగా మనం మొక్కజొన్నల్ని బాగా ఎండపెట్టాలి. ఎండపెట్టిన తర్వాత లైట్గా ఫ్రై చేసుకొని వాటిని పొడిలా చేసి తీసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత అందులో బెల్లం కూడా వేసేసుకొని అది కూడా ఒక్కసారి మిక్సీ పట్టేసుకున్నామంటే ఇలా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత మనం ఒక కడాయిలో నెయ్యి కూడా హీట్ చేసుకొని ఆ పొడిలో వేసేసుకోవాలి. వేసేసుకొని అది మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని ఆ నెయ్యి మొత్తం వేడిగా ఉండగానే ఇలా ఉండల్లాగా చుట్టుకుంటే మంచిగా వస్తాయండి. ఇలా ఉండల్లా చుట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పెసర లడ్డూలు కూడా ఏం లేదండి, ఇలానే సేమ్ పెసర్లు లైట్గా వేయించేసి అందులోనే బెల్లం వేసుకొని అవి కూడా ఫ్రై చేసి అది మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో నెయ్యి వేసేసి అది కూడా మొత్తం ఉండల్లా చుట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బతుకమ్మ పండగ అంటే మరి బతుకమ్మ చేసుకోవాలి కదా. మా పాప సహాయంతో తల్లి బతుకమ్మని మరియు పిల్ల బతుకమ్మని చాలా చక్కగా చేసుకున్నాము. ఇలా చేసుకున్న వాటిని తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేయాలి. ఇలా పెట్టిన తర్వాత మరి 9 రకాల ప్రసాదాలు అని చెప్పాను కదా, ఆ 9 రకాల ప్రసాదాలు ఏంటో చూపిస్తాను ఇప్పుడు. పులిహోర, అలాగే దద్దోజనము, చక్కెర పొంగలి, ముందుగా మనం చేసి పెట్టుకున్న సత్తుపిండి లడ్డూలు మరియు పెసర లడ్డూలు, నువ్వుల పొడి, కొబ్బరి పొడి, పల్లీల పొడి అన్నీ పెట్టుకొని అలాగే ఒక పండు కూడా పెట్టుకోవాలని. ఇలా పెట్టుకున్న తర్వాత తల్లి బతుకమ్మకి మరియు పిల్ల బతుకమ్మకి 2 పసుపు గౌరమ్మలను చేసి అవి అలాగే వడి బియ్యము, వస్త్రం కూడా పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి ఇవ్వాలి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత మనం ఆ నైవేద్యాన్ని స్వీకరించవచ్చు. తర్వాత సాయంత్రం 6 తర్వాత మా ఏరియాలోనే అందరం కలిసి బతుకమ్మల్ని పెట్టేసి ఆడుకున్నాము. ఇలా ఆడుకున్న తర్వాత చెరువు దగ్గరికి వెళ్ళి బతుకమ్మల్ని నిమజ్జనం చేసేసాము.